నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది, మాట్లాడేది. దేవునికి స్తోత్రం అండి. దేవదాసాలకు వందనాలు, కూడి వచ్చిన సంఘ విశ్వాసులందరికీ వందనాలు. ఎవరికైనా ఎక్కువ ప్రేమ ఉందనుకోండి, వాళ్ళ పోలికల్లోనే ఎక్కువ పుడతారు అంటుంటారు కదా. అయితే నా కుమార్తెకి, నా ముగ్గురు పిల్లల్లో నా కూతురికి ఎక్కువ ప్రేమ ఉండదని అనుకుంటుంటాను. కానీ నా పోలికల్లోనే ఎక్కువ పుట్టడం ఏంటి, ఆ హుషారేంటి, అవన్నీ రావడం చూశాక నాకు ఆనందం అనిపించి ఇంకా దేవుని వాక్యం నా హృదయంలో ఎక్కువ దాచుకోవాలనే ఆసక్తి అది ప్రభువుల వారే నాకు ఇచ్చారు అనిపిస్తుంటుంది. నీళ్ళు పోసుకున్నప్పుడు కూడా మీరు అన్నది చాలా ఇష్టంగా మరి తీసుకోవడం ఏంటి, ఇప్పుడు కూడా ఆ గ్లోట్ వాటర్ కూడా తీసుకోవడం ఏంటి, మరి ఎంత ఇష్టంగా. అంటే ఒకటేంటంటే ఆనందించాల్సిన విషయం, ఇజ్రాయెల్ ప్రజల స్త్రీలు గవర్నమెంట్ పట్టించుకుంటుందండి. గవర్నమెంట్ పట్టించుకొని వాళ్ళు చురుకుగా ఉండాలని నీళ్ళు పోసుకున్న అమ్మాయిలకి అంత చక్కగా చూసుకుంటారు. అలాగే నేను చూసుకునే దానికంటే అక్కయ్య గారు చూసుకునేదే ఎక్కువగా నేను గమనించాను. మనవరాలు గర్భంలో ఉన్నప్పుడు అక్కయ్య గారు ఎక్కువగా బాధ్యత తీసుకునేవారు. నాకు తెలిసింది ఏదో పాపకు చెప్పేవాడు, పాప గురించి నా కుమార్తెకి చెప్పేవాడు. ఆ తర్వాత కూడా ఈరోజు మనం విన్న వాక్యంలో కూడా దేవుని వాక్యం మనతో ఉండాలన్నప్పుడు నా మనవరాలు కానీ మనవలు కానీ ఎవరి పిల్లల దగ్గరికి వచ్చినా సరే, నిన్న క్రాంతి కుమారుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా సమూయేలు అంత గొప్ప ప్రవక్త అవ్వాలి, న్యాయాధిపతి అవ్వాలి, యాజకుడు అవ్వాలి నువ్వు అని నేను మనం ఎప్పుడైతే ఆ వచనాలు ఆశీర్వాదపు వచనాలు మనం పలుకుతామో ఆ రకంగా దేవుడు కూడా మన పిల్లల్ని అలాగే ఆశీర్వదిస్తాడని చెప్పి నా నమ్మకం. ఇప్పుడు అదే మనం విన్నాం కదా. నేను ప్రతిరోజు ఈ మనవరాల గురించి నా భార్య చెబుతున్నప్పుడు నేను చాలా ఆనందిస్తుంటాను. అంతేకాదు, మరి నేను ఆశించింది నా భార్య గత 8 నెలలుగా, ఇంచుమించు 8 నెలలు సుమారు అవుతుంది, ప్రతిరోజు బైబిల్ చదవాలని, ప్రార్థించాలని ఒక స్త్రీకి కంఠభూషణం అన్నమాట. ఏదైతే స్త్రీ మనం నేర్చుకుంటున్నామో అది నా భార్య సంపూర్ణంగా చేయగలుగుతుంది. కాబట్టి నాకు ఒక సలహాలు ఇచ్చే విషయంలో కానీ, ఉపాయాలు చెప్పే విషయంలో కానీ, సమయం వస్తే ఒక మాట చెప్పడం విషయంలో కానీ నా భార్య నాకు దేవుని వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో వారు సైతాన్ని దురాత్మను ఎదిరించగలరు. అది నా విశ్వాసం. ఆ విశ్వాసంతోనే నా పిల్లల్ని పెంచుకున్నాను. నా మనమల్ని కూడా అలాగే ఉండాలని ఆశపడుతున్నాను. 4 తరాల లాగా యోబు ఎలాగైతే 4 తరాలు చూశాడో, 140 సంవత్సరాలు జీవించాడో, అదే నా ఆశ కూడా. అలాగే మోషే 120 సంవత్సరాల వరకు కంటి చూపు తగ్గకుండా 80 ఏళ్ళు దాటాక సీనాయి పర్వతం ఎలాగైతే ఎక్కాడో అలాగే నేను ఉండాలని ఆశపడుతున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన దైవదాసురాలకు వందనాలు. అయితే మీ అందరికీ ఇది ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఏది?
మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను.
మొత్తం
ఆపేయండి. ఆపేయండి. ఇది పేస్ట్ అన్నమాట.